ఇప్పుడు మనం కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం నగర పంచాయతీ yeleswaramలో ఉన్న జయశ్రీ ప్యాలెస్ థియేటర్ వద్ద ఉన్నాం. ఈరోజు మార్నింగ్ 9 o'clockకి ఈ యొక్క ఘంటసాల ది గ్రేట్ అలనాటి గానగంధర్వుడు ఘంటసాల మాస్టారు జీవిత చరిత్రను వెండి తెరపైకి ఎక్కించి ప్రీవ్యూ షోగా ఇవాళ ఉదయం 9 గంటలకు ఈ యొక్క ప్రదర్శించబడింది. దీనికి ప్రముఖులు అలాగే ఘంటసాల అభిమానులు పూర్వకాలపు ఘంటసాల పాటలు వింటూ ఉల్లాసంగా తిరిగిన ఆనాటి కుర్రాళ్ళు, ఈనాటి పెద్దలు ఇక్కడ ఈ యొక్క చిత్రాన్ని వీక్షించడానికి వచ్చారు. అంతేకాకుండా యువత కూడా ఇక్కడికి వచ్చి ఈ చిత్రాన్ని వీక్షించారు. ముందుగా ఈ యొక్క చిత్రాన్ని మైక్ అనౌన్స్ ద్వారాగా LIC DO గారు అలాగే గోళ్ళ నాగేశ్వరరావు గారు కూడా సినిమా ప్రదర్శించబడుతున్నట్టు తెలపడం జరిగింది. అలాగే ఈ యొక్క చిత్రానికి మన సాంబశివ హాస్పిటల్ డాక్టర్ గారు వాళ్ళ కుటుంబంతో సహా విచ్చేయడం జరిగింది. అలాగే ఇక్కడ మహిళా మనులు కూడా ఈ యొక్క చిత్రానికి రావడం జరిగింది. అయితే ఈ చిత్రాన్ని ఇప్పుడున్న పరిస్థితుల్లో ఏదన్నా ఒక చిత్రం తీయాలంటే ఆ చిత్రాన్ని ఖచ్చితంగా కమర్షియల్ ఎలిమెంట్స్ ఉన్న చిత్రాలు, లేకపోతే ప్రేమ కథా చిత్రాలు, నేటి యువతకు అవసరమైన చిత్రాలను తీసే ఈ నేపథ్యంలో ఎంతో వెచ్చించి ఎంతో ఖర్చు పెట్టి ఆయన ఘంటసాల మాస్టారు జీవిత చరిత్రను తెరకెక్కించాలనే ఉద్దేశంతో ఇక్కడ డైరెక్టర్ రామారావు గారు ఈ యొక్క చిత్రాన్ని ఎంతో వ్యయ ప్రయాసలకు గురై మరి ఈ చిత్రాన్ని నిర్మించి త్వరలో ఈ చిత్రాన్ని OTT ద్వారాగా అలాగే థియేటర్స్ లో కూడా రిలీజ్ చేసేందుకు పూనుకుంటున్నారు. దీనికి సంబంధించి వాళ్ళు ఇక్కడ yeleswaramలో ప్రివ్యూ షో తీయడం జరిగింది. దీనికి సంబంధించి డైరెక్టర్ గారిని అడుగుదాం. సార్, ఇప్పుడు ఏదైనా ఒక చిత్రాన్ని నిర్మించాలంటే అనేక ఖర్చులు, చివరికి ఆస్తులు అమ్ముకున్న పరిస్థితులు కూడా ఉన్నాయి చాలా మంది. కానీ ఇటువంటి చరిత్రను తీయాలంటే ఇవాళ చాలా గట్స్ కావాలి. అలా మీకు ఎందుకని ఘంటసాల మాస్టర్ని వెండి తెరపై పరిచయం చేయాలనిపించింది?
ఘంటసాల ఆయన పాట అంటే అందరికీ ఇష్టము. కానీ ఆ పాట వెనుక ఆయన కృషి, కష్టము ఎంతుందో చెప్పాలని అనిపించింది. తర్వాత ఆయన పాట కన్నా కూడా ఆయన వ్యక్తిత్వం చాలా గొప్పది. పాట అంటే అందరికీ తెలుసు, ఆయన వ్యక్తిత్వం కొందరికే తెలుసు. ఆ వ్యక్తిత్వం అందరికీ చెప్పాలని కష్టపడి తీయడం జరిగింది. ఘంటసాల పాట పాడడానికి ఆయన ఎన్ని కష్టాలు పడ్డాడో మీరు చూశారు. అంతకన్నా కూడా కష్టపడి చేయడం జరిగింది. మరో విషయం ఏంటంటే, ప్రపంచంలోనే ఏ గాయకునికి కూడా ఫుల్ లెంత్ మూవీ ఇంతవరకు రాలేదు. This is the first of its kind. ఆ అవకాశం నాకు కలిగించినందుకు నేను భగవంతుడిని కృతజ్ఞత చెప్పుకుంటున్నాను.
మీరు ఇది వరకట్లా చేసేవారు సార్?
ఇదివరకు నేను పోలీస్ డిపార్ట్మెంట్లో చీఫ్ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్గా చేసి రిటైర్ అయ్యాను. ఇప్పుడేమో హోమ్ మినిస్టర్ గారి దగ్గర ఓఎస్డిగా విధులు నిర్వర్తిస్తున్నాను.
Sir
Anitha madam చేస్తున్నాను.
okay,
ఈ సినిమాని డిసెంబర్ 4ని ఆయన జన్మదిన సందర్భంగా రిలీజ్ చేయాలని ప్లాన్ చేస్తున్నాము. ఈ లోపల అభిమానులందరికీ కూడా ఈ సినిమాని చూపించాలని ప్రీవ్యూ షోస్ వేసుకుంటూ చేస్తున్నాను.
preview show sir. Okay sir, మీకు ఇంత అంటే నిజంగా ఒక సినిమా తీయాలంటే గట్స్ ఉండాలండి. ఏదన్నా ఒక వ్యాపారం చేయాలంటే ఈజీగా ఏదో ఒక మ్యానిపులేట్ చేసి చేసేయగలరు. కానీ ఒక సినిమా తీయాలంటే గట్స్ ఉండాలి. అటువంటిది ఇలాంటి సినిమా తీయాలంటే మరీ ఇంకా అది ఊహించలేని గట్స్ ఉండాలి. అటువంటి గట్స్ అంటే మీరు ఏ విధంగా దీన్ని బయటికి తీసుకెళ్ళగలమని చెప్పేసి.
అంటే ఏంటండి, ఇప్పుడు పాట అంతరించిపోతుంది నెమ్మదిగా చెప్పాలంటే. పాటని జన్మనిచ్చినవాడు, పాటని నడకలు నేర్పించిన వాడు ఘంటసాల. ఆయన పాడిన తర్వాతే పాట యొక్క విలువ తెలిసింది. అటువంటి పాట నెమ్మదిగా అంతరించిపోవడం జరుగుతుంది. ఇది భావితరాలకి, రాబోయే తరాలకు కూడా ఘంటసాల అనే ఒక అమరగాయకుడు ఉండేవాడు. రామదాసు, అన్నమయ్య ఈ విధంగా వాళ్ళైతే ఎలాగైతే చరిత్రలో నిలిచిపోయారో ఆ విధంగా ఘంటసాలను కూడా చరిత్రలో నిక్షిప్తం చేద్దామని నా కోరిక. అది జరగడం జరిగింది. ఆర్కైవ్స్లో ఉండిపోతుంది. రేపు 50 సంవత్సరాలకి, 100 సంవత్సరాలకు కూడా ఘంటసాల అనే గాయకుడు ఉండేవాడు అనే విషయం అందరికీ తెలియాలి. ఆ పాట విని అందరూ కూడా ఆనందించాలనేది నా సంకల్పం. అది నెరవేరినట్టుగానే భావిస్తున్నాను.
Thank you sir, thank you. ఇది మనం విన్నాం కదా. అయితే ఈరోజు ఇదే చిత్రాన్ని మేము కూడా అధికార్ న్యూస్ని కూడా ఆహ్వానించడంతో మేము వచ్చి చూడడం జరిగింది. అయితే ఈ సినిమాలో ఇప్పటి వరకు ఘంటసాల పేరెత్తితే, అంటే మా తరం వరకు ఘంటసాల పేరెత్తితే ఘంటసాల మధుర గాయకుడు, ఎన్నో అద్భుతమైన చిత్రాలకు గానం అందించాడు. అలాగే దేవదాసు కానీ, మూగ మనసులు కానీ ఇలాంటి చిత్రాల్లో అనేకమైన చిత్రాల్లో ఆయన అటు పురాణం ఇటు సాంఘికం ఇలాంటి ఎన్నో గానాలని ప్రపంచానికి అందించి గానగంధర్వుడయ్యాడు. అలాగే ఆయన అతి చిన్న వయసులోనే 52 సంవత్సరాల వయసులోనే ఆయన అదే గాత్రంతో చనిపోవడం జరిగింది. దీనికి సంబంధించి అద్భుతంగా ఈ చిత్రాన్ని తెరకెక్కించడమే కాకుండా ఆయనలోని మరో కోణం, స్వతంత్ర ఉద్యమంలో కూడా యుద్ధం చేసి క్విట్ ఇండియా ఉద్యమంలో ఆయన జైలు జీవితాన్ని కూడా అద్భుతంగా చిత్రీకరించారు. దీనికి సంబంధించి ఇక్కడ సాంబశివ డాక్టర్ గారు ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్, మీకు ఈ సినిమా ఎలా అనిపించింది?
చాలా అద్భుతమైన ప్రయత్నం. నిజంగా అసలు ప్రజలకి చాలా మందికి తెలియని ఎన్నో కోణాలను, ఘంటసాల గారి జీవితంలో ఉన్న ఎన్నో కోణాలని చాలా అద్భుతంగా చిత్రీకరించారు. అసలు ఈ సినిమా చూసిన తర్వాత చాలా మనసుకి హత్తుకునేటట్టుగా చాలా అందంగా, ఆనందకరంగా ప్రజెంట్ చేయడం జరిగింది. నిజంగా అది ఇటువంటి మంచి ప్రయత్నం చేసినందుకు, భావితరాలకు ఒక మంచి ఒక ఎపిక్ని ఇటువంటి దాన్ని అతను ఇచ్చినందుకు గాను డైరెక్టర్గా నేను మనసారా అభినందిస్తున్నాను నేను. Congratulations sir.
Thank you sir, thank you. ఇది మనం చూసాం కదా, డాక్టర్ గారి మాటల్లో విన్నాం. అలాగే ఇక్కడ ఈ చిత్రాన్ని ముందుగా ఇక్కడ గోళ్ళ నాగేశ్వరరావు ఆయన, డివి రమణ గారు, అలాగే వారి బృందం, ఎల్ఐసి బృందం ఏదైతే ఉందో వీళ్ళంతా కూడా ప్రివ్యూకి హెల్ప్ చేయండి, మనం అందరం కలిపి కృషి చేద్దాం అని చెప్పేసి ఈ యొక్క చిత్ర రిలీజ్ కి మన అధికార న్యూస్ ను కూడా ఆహ్వానించారు డివి రమణ గారు. ఆయన అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్, ఏంటి అసలు మీకు ఈ ప్రివ్యూ ఎలా చేయాలనిపించింది?
ఇప్పుడు భవిష్యత్తు తరం పాట అనేది మర్చిపోతుంది. ఇప్పుడున్న తరానికి పెద్ద శాపం ఏమిటంటే నేను చెప్పేది, పూర్వం మా తరంలో తల్లులు పిల్లలకి జోలపాట పాడి నిద్రపుచ్చేవారు. అసలు ఈ కొత్త తరం వాళ్ళకి జోలపాట తెలియదు. అసలు ఆ పిల్లలు ఎలా పడుకుంటారో కూడా నాకు అర్థం కావట్లేదు. ఆ పిల్లలు వాళ్ళకి భయంకరమైన శబ్దాలు ఇలాంటివన్నీ అలవాటు చేసి సెల్ ఫోన్లు ఇచ్చి పాడు చేసేస్తున్నారు. మాస్టర్ పాట భావితరాలకి అందించాలని నా సత్సంకల్పం. ఈ సత్సంకల్పంతో మేము రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా కార్యక్రమాలు, రాత్రి యూకేలో లండన్లో ఉంటారు శ్రీనివాస్ గారని ఓ ఫిజిక్స్ ప్రొఫెసర్ గారు. ఆ రాత్రి మేము జూమ్ మీటింగ్లో ఇదే విషయం మాట్లాడుకున్నాం. రాత్రి డైరెక్టర్ గారు వచ్చిన రాత్రి 12:30 కూడా జూమ్లో ఉన్నాం. ఆయన లండన్లో విపరీతం కృషి చేస్తున్నాడు ఆయన. అలాగే ఘంటసాల గారు అభిమానులు దేశవ్యాప్తంగా ఉన్నారండి. మా అందరి కృషి ఏంటంటే భావితరాలకి ఈ సంపాదన అందించాలి, అది మా ప్రయత్నం. ఆ ప్రయత్నంలో భాగంగానే ఈ ప్రివ్యూని తీసుకొచ్చి ఆ గాయకుడిలో ఉన్న మరో కోణాన్ని ప్రజలందరికీ తెలియపరచాలని నా ఉద్దేశం.
Thank you sir, thank you. ఇది పరిస్థితి. ఇక్కడైతే మాత్రం ఆ ఘంటసాల జీవిత చరిత్రను కళ్ళకు కట్టినట్టు 2.5 గంటల సేపు ఈ యొక్క చిత్రాన్ని అద్భుతంగా చిత్రీకరించి మన ముందుకు ఘంటసాల గారి జయంతి సందర్భంగా డిసెంబర్ 4న విడుదల చేయడానికి సిద్ధంగా ఉన్నారు. అలాగే ఓటీటీ ప్లాట్ఫామ్ లో కూడా అతి త్వరలో వస్తుంది రిలీజ్ అనంతరం. ఏదైనా ఇవాళ ఆ చిత్రాన్ని మేము కూడా అంటే అధికార న్యూస్ కూడా చూడడం జరిగింది. చాలా అద్భుతంగా చిత్రీకరించారు. ఇలాగే కేవలం ఏలేశ్వరం వాసులే కాకుండా రాజమండ్రి నుండి శ్రీకన్యా హోటల్ యాజమాన్యం కూడా ఇక్కడికి రావడం, ఆయన కూడా ఈ సినిమాని చూడడం జరిగింది. అలాగే ఇక్కడ ఎల్ఐసి బిఎం గారు ఉన్నారు, ఆయన మాటల్లో విందాం. చెప్పండి సార్.
ఈరోజు మాత్రం చాలా ఆనందంగా ఉంది. సో డైరెక్టర్ రామారావు గారు చాలా కష్టపడి ఎన్నో వ్యయప్రయాసాలు కోర్చి ఈ సినిమాను చిత్రీకరించడం జరిగింది. ఫ్రెండ్స్, నేను ఒకటే చెప్పేది ఏంటంటే, మనిషి అంటే ఇప్పటి జనరేషన్ అంటే ఇప్పుడు ఒక 18 ఇయర్స్ లోపల ఉన్న పిల్లగాళ్ళకైతే తెలియకపోవచ్చు, కానీ 18 ఇయర్స్ దాటి 100 సంవత్సరాలు అంతకు పైబడి ఉన్న వాళ్ళందరూ కూడా ఘంటసాల గారి పాటను అంటే తన జీవితంలోని ప్రతి ఆనందకరమైన క్షణాన్ని కానీ, ప్రతి బాధాకరమైనటువంటి క్షణాన్ని కానీ, దుఃఖాన్ని కానీ, ప్రతి దాన్ని ఘంటసాల గారి పాటతో అన్వయించుకొని మనసును ప్రశాంతత పరుచుకుంటూ ఉంటారు. నిజంగా ఎవరు వినలేదో చెప్పండి. కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఏం చేస్తారు? మంచి లాహిర్ లాహిర్ లాహిర్లో పాటతో ఎంజాయ్ చేస్తారు. ఏదన్నా మనిషికి బాధ కలిగితే ఏంటి ఈ జీవితం నాకు అనిపించినప్పుడు బ్రతుకంత భారమై అని ఇలాంటి పాటలతో నిజంగా తమ జీవితాల్లో ఒక రకంగా తమ మనసులను చేసి ప్రశాంతంగా ఉంచుకుంటారు. మరి అటువంటి మన అందరి జీవితాల్లో అంత ఆనందాన్ని నింపినటువంటి ఆ ఘంటసాల గారి జీవితాన్ని తెరకెక్కించడం ఈరోజు నేను చూశాను. మా సార్ చెప్పారు బయోపిక్ తీశారని, కానీ ఎంత అద్భుతంగా అంటే మనందరికీ ఆయన శ్రావ్యమైనటువంటి మధురమైనటువంటి కంఠాన్ని జస్ట్ చెవుల ద్వారానే మాత్రమే విన్నాము. కానీ ఆ మహానుభావుని జీవితంలో ఉన్నటువంటి ఇతివృత్తాలను కూడా ఎంతో చక్కగా అసలు ఆ సినిమా 2.5 గంటల్లో అంత అద్భుతమైనటువంటి వ్యక్తి యొక్క జీవితాన్ని అంత అద్భుతంగా చిత్రీకరించడం అనేది నాకు తెలిసి ఎటువంటి దాని నుంచి నాకు తెలిసి ఇక్కడ ఎటువంటి ఫైనాన్షియల్గా ఆయన ప్రాఫిట్ నాకు తెలిసి కోరుకోలేదనిపిస్తుంది. కానీ ఇంతమంది మనం వింటున్నాం, ప్రతిరోజు రేయి రాత్రి లోపల ఖచ్చితంగా ఒకసారి మనం వినే మనము ఖచ్చితంగా ఘంటసాల గారి ఇతివృత్తాంతాన్ని అసలు ఆయన పడిన కష్టాలు చూస్తే నిజంగా ఇన్ని రోజులు మనం ఇంత అందమైన పాటలు మనకి ఇచ్చాడు, అన్ని బాధలు ఆయన పడ్డాడు అనే విషయం తెలిసి నిజంగా గుండె బరువెక్కింది కొన్ని సందర్భాల్లో. చాలా అద్భుతమైనటువంటి చిత్రం. రియల్లీ సార్, చాలా చాలా అద్భుతంగా మీరు ఈ సినిమా తెరకెక్కించడం జరిగింది. ఖచ్చితంగా ఇది ఈ యొక్క ఏలేశ్వరంలోనే కాదు, ఘంటసాల అభిమానులుగా ఉన్న ప్రతి ఒక్కరూ ఆ మహానుభావుని యొక్క ఇతివృత్తాన్ని చూసి వెండి తెర మీద ప్రత్యేకంగా వీక్షించి ఆయన నిజ జీవితంలో జరిగినటువంటి సంఘటనలు కూడా ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. ప్రతి ఒక్క ఘంటసాల అభిమాని ఈ సినిమాను తప్పకుండా చూడాలని నేను మనస్ఫూర్తిగా అందరినీ కోరుతున్నాను. ఇది చూడకపోతే మాత్రం మీరు చెవుల ద్వారా విన్నది వ్యర్థమైపోతుంది మీకు. ఖచ్చితంగా మీరు చూస్తేనే దాని యొక్క సార్థకత అనేది ఉంటుంది. అంత అద్భుతమైన చిత్రాన్ని తెరకెక్కించినటువంటి రామారావు గారికి, అలాగే ఈ మాకందరికీ ఈ అద్భుతమైన అవకాశాన్ని ఒక ప్రీవ్యూ షో ద్వారా, ప్రీమియం షో ద్వారా చేసినటువంటి మా డివివి రమణ గారికి, అలాగే శ్రీకన్య మేనేజ్మెంట్ వారికి అందరూ కూడా ఇక్కడ చక్కగా వచ్చారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఒక ప్రభంజనమై ఘంటసాల గారి జీవితం ప్రతి ఒక్కరికి తెలియాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
అయితే ఇక్కడ ఎల్ఐసి బ్రాంచ్ మేనేజర్ గారి మాటల్లో కూడా విన్నాం. అయితే దీనికి సంబంధించి ఇక్కడ మహిళా మణులు కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఆ మేడం గారిని అడిగి తెలుసుకుందాం. మేడం, ఎలా ఉంది మీకు సినిమా?
నమస్కారం అండి. Hearty congratulation sir. చాలా గొప్పగా తీశారండి. ఈ సినిమా వెనక మీ కష్టం అంతా కనిపించిందండి సార్. ఘంటసాల వెంకటేశ్వరరావు గారి జీవిత చరిత్ర అంటే మనం పాటలే వింటాము, కానీ అతని జీవితం వెనక అసలు ఎన్ని కష్టాలు ఉన్నాయో నిజంగా కళ్ళకి కట్టినట్టు మాకు అందరికీ కళ్ళ కూడా ఆనంద బాష్పాలుగా వచ్చినాయండి. నిజంగా కళ్ళంతా నీళ్లు. చాలా అద్భుతంగా తీశారండి sir. Congratulation sir. నమస్కారం.
Thank you madam. మరో మేడం ఉన్నారు, అడిగి తెలుసుకొని చెప్పండి.
నేను రమణ గారు వాళ్ళ మిస్సెస్ నండి. సారీ, రమణ గారు వాళ్ళ మిస్సెస్నే. ఆయన సినిమా అంటేసరికి ఏదో అనుకున్నాను. రాత్రి మా ఇంటికి వచ్చి ఉన్నారు ప్రొడ్యూసర్ గారు. ఉదయం నేను పలకరించలేదు, కానీ ఆయన ఇప్పుడే చూశాను. సినిమా చూశాక ఆయన గొప్పతనం ఏంటో ఘంటసాల గారిని అలా చూపెట్టారు మాకు. చాలా సంతోషం అనిపించింది. మేమందరం సంతోషంగా చూసాం.
మేడం మీరు చెప్పండి. Okay, thank you. ఇది పరిస్థితి. ఇక్కడైతే మాత్రం ఈ యొక్క చిత్రాన్ని చూసిన ప్రతి ఒక్కరు కూడా ఘంటసాల మాస్టర్ అంటే, ఘంటసాల మాస్టర్ అంటే చాలా మందికి తెలియదు. ఆయన్ని ఆ గురువుగా భావించి ఎంతో మంది గాయకులు ఆయన్ని ఘంటసాల మాస్టర్ అంటారు. కానీ ప్రతి ఒక్కరు కూడా ఆయన్ని మన సొంతింట్లో మనిషిలా ఘంటసాల ఘంటసాల అంటారు. వెంకటేశ్వరరావు అన్న పేరు కూడా చాలా మంది తెలియదు, ఘంటసాల అంటారు. ఆయన జీవితాన్ని తెరకెక్కించడంలో మంచి సక్సెస్ సాధించారు. అదే ఆ సినిమాని మనం అందరం చూసి కూడా ఇటువంటి చరిత్రలను తీసేవారికి కూడా మనం ఎప్పుడైతే ఒక రకమైన స్పోర్టివ్నెస్ ఇచ్చామో అప్పుడు తప్పనిసరిగా మంచి సినిమాలు మన కళ్ళ ముందుకు వస్తాయి. ఇటువంటి చిత్రాలను మరిన్ని తీయాలని చెప్పేసి కోరుకుంటున్నాం. అలాగే ఇక్కడ ఈ చిత్రాన్ని ఆ ఘంటసాల మాస్టర్ పుట్టినరోజు సందర్భంగా డిసెంబర్ 4వ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా విడుదల చేయడానికి సన్నద్ధం అవుతున్నారు. దీన్ని తప్పనిసరిగా ప్రతి ఒక్కరు చూడండి. ఇలాంటి సినిమాలకు మనం ఎప్పుడైతే ఊతమిచ్చామో అప్పుడు ఖచ్చితంగా మంచి మంచి కథలు అనేది, మహానుభావుల జీవిత చరిత్రలు అనేవి కూడా ముందుకు వస్తాయని తెలియజేసుకుంటూ thank you, thank you very much. Adhikar news.